Hi friends, welcome back our channel Hansi Telugu vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసారంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే నేను ఎలా స్టార్ట్ చేశాను ఏంటైతే మీతో షేర్ చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను అనమాట. మీలో ఇంకెవరైనా ఫస్ట్గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అందుకే వీడియో అయితే స్టార్ట్ చేసాను అనమాట. నేను స్టార్ట్ చేసి అయితే 1 ఇయర్ అవుతుందన్నమాట. నాకు 6 months 7 months తర్వాత మనకు మానిటేషన్ అయితే వచ్చింది. 7 months అవుతుంది. నేను ముందు స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం అయితే మా పాపనే అనమాట. నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకోటి నాకు ఇలా కెమెరా ముందు వచ్చి మాట్లాడము అంత అంటే నాకు ఇంకా మా పాపే డ్యాన్స్ వీడియోస్ అలా పెట్టాను. స్టార్టింగ్లో డ్యాన్స్ వీడియోస్ అవి చేస్తానని ఇంకా తనే స్టార్ట్ చేసింది అనమాట. తన నుంచే ఇంకా నేను ఇలా స్టార్ట్ చేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా వాళ్ళకైతే స్కూల్స్ అవి ఇంకా అసలే కుదరట్లేదని ఇంకా నేనే చేస్తున్నాను అనమాట. YouTube channel అయితే మన హౌస్ వైఫ్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్లో ఉండి ఇంకా వేరే ఏం జాబ్ అవి చేసుకుని వాళ్ళకైతే యూట్యూబ్ చాలా బాగుంటుంది. యూట్యూబ్లో వీడియోస్ మనం రోజు మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది దానిపైన స్టిచ్చింగ్, ఫన్నీ వీడియోస్ కానీ ఇంకెలాంటి వీడియోస్ అయినా మనం ఇందులో అప్లోడ్ చేసుకోవచ్చు. కంటిన్యూగా చేయాలి. నేను చేసిన తప్పు ఏంటంటే కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టలేను అనమాట. నేను 1 ఇయర్ అసలు మధ్యలో ఒక్కొక్కసారి పెట్టడం, ఒక్కొక్కసారి పెట్టకపోవడం అలా జరిగింది. కంటిన్యూగా వీడియోస్ పెడితే అయితే మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు మనకి, అలాగే వాచ్ టైం కూడా అవుతుందన్నమాట. సబ్స్క్రైబర్స్ అయితే మనకి 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అలాగే 4000 అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాలన్నమాట. దాని తర్వాతే మనకి మానిటేషన్ వస్తుంది. ఇంకా నా ఛానల్ అయితే నేనైతే స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుందన్నమాట. స్టార్ట్ చేసి కంటిన్యూగా వీడియోస్ అయితే చేయలేదు నేను, అందుకే నా ఛానల్ కొంచెం ఇంకా అంత స్టార్ట్ అయితే స్టార్టింగ్ అనమాట. అంత ఇప్పుడైతే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడదామని అయితే నేను కన్ఫర్మ్ అయిపోయినా. ఇంకా అందుకే వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. మెయిన్ మనం యూట్యూబ్ జాబ్ మానేసి అయితే యూట్యూబ్లోకి రావడం అయితే అవసరం లేదు. మనం హౌస్ వైఫ్గా ఉండి యూట్యూబ్లో వీడియోస్ చేసుకో. మనకి ఎలాంటి విషయాలు డౌట్ ఉన్నా, ఎలాంటి విషయాలు తెలియకపోయినా మనం ఏం చేయడానికి ఏం లేదు, ఎవరిని అడగడానికి అవసరం లేదు. యూట్యూబ్లోనే సెర్చ్ చేసి యూట్యూబ్లోనే తెలుసుకోవాలన్నమాట. నేనైతే ప్రతి విషయం యూట్యూబ్లోనే సెర్చ్ చేసి యూట్యూబ్లోనే టెక్స్ట్ ఛానల్స్ వాళ్ళ అన్నీ చూసి అలా తెలుసుకోవడము, ట్యాగ్స్ ఇవ్వడం, సంథింగ్ ఏదైనా కూడా ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్లోనే తెలుసుకున్నాను అనమాట. యూట్యూబ్లోనే తెలుసుకొని యూట్యూబ్లోనే పెడితే మనకి ఇంకా వేరే వాళ్ళని అడగవలసిన అవసరం లేదు. టెక్స్ట్ ఛానల్ చాలా ఉన్నాయి, ఇంకా అందులో తెలుసుకొని మనం అందులోనే పెట్టుకోవడం బెటర్. ఇంకా వేరే వాళ్ళతో పని లేదు. ప్రతి ఒక్కటి మనం యూట్యూబ్లో తెలుసుకోవాలన్నమాట. యూట్యూబ్లో తెలుసుకొని యూట్యూబ్లో పెట్టవచ్చు. ఆల్మోస్ట్ నాకు తెలియని విషయాలన్నీ యూట్యూబ్లోనే తెలుసుకున్నాను అనమాట. మనకు నచ్చిన వీడియోస్ మనకి ఎలా, మనకి ఎందులో బాగా చేస్తాం, వంటలు కానీ స్టిచ్చింగ్ ఎలాంటి వీడియోస్ అని చేయొచ్చు అనమాట. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ అయితే పెట్టొచ్చు. మీరు స్టార్టింగ్ వీడియో ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఈ మధ్య షార్ట్ వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి. షార్ట్ వీడియోసే పెట్టుకుంటే అయితే ఇంకా చాలా బాగుంటుంది. అవి తొందరగా మనకి క్లిక్ అవుతాయి అన్నమాట షార్ట్ వీడియోస్ అయితే. నేనైతే ఈ మధ్య మొత్తం షార్ట్ వీడియోసే చాలా వరకు చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ కూడా కొద్ది కొద్దిగా చేస్తున్నాను అనమాట. ఇంకా స్టార్టింగ్ బాగానే ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నేను 1.5 ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి. శారీస్ బిజినెస్ కూడా మనకి యూట్యూబ్లో చాలా బాగా రన్ అవుతుంది అనమాట. అలాంటి వీడియోస్ కూడా చేసుకోవచ్చు. మనకి షాపింగ్ శారీస్ తెచ్చుకొని అందులో పెట్టినా కూడా మంచి సేల్ అయితే అవుతున్నాయి అన్నమాట. మంచి రన్ అవుతుంది. జ్యువెలరీ అని ఏదని ఏదైనా చాలా బాగా రన్ అవుతుంది అనమాట. మీకు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇంకా యూట్యూబ్ క్రియేట్ చేసుకొని మీరు నేమ్ పెట్టుకొని కంటిన్యూ చేసుకోవడమే. ఇంకా మనకి మెయిన్ సబ్స్క్రైబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే మన ఛానల్ మానిటేషన్కి అయితే వెళ్తుంది అనమాట. అప్పటి వరకు అయితే ఇంకా వీడియోస్ పెడుతూ మనకి పబ్లిక్లోకి ఎక్కువ వెళ్తే మనకు మంచి యూస్ వస్తాయి. యూస్ నుంచి సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్ వచ్చేసారు. అందుకనే మన ఛానల్కి ఇంకా గ్రోత్ బాగుంటుంది. ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టాలి. నేనైతే కంటిన్యూగా పెట్టలేను. కంటిన్యూగా పెట్టకపోవడం వల్లే నా ఛానల్ కొంచెం ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పటి నుంచి అయితే ఇంకా కంటిన్యూగా పెడదామని అయితే నేను తీస్తున్నాను వీడియోస్ అన్ని. సక్సెస్ అయితే ఎంబడైతే ఉండదండి, మనం వెయిట్ చేయాలి. వీడియోస్ పెడతా పెడతా ఉంటే మనదంటూ ఒక టైం వస్తుంది, అప్పుడైతే మన ఛానల్ సక్సెస్ అవుతుంది అనమాట. ఇంకోటి, మనం యూట్యూబ్లోకి వచ్చినప్పుడు ఎలాంటి కామెంట్స్ కానీ ఎలాంటి ఎవరు కామెంట్ చేసినా దాన్ని అయితే ఇంకా మనం లైట్ తీసుకోవాలి. ఎందుకంటే అలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఒక్కొక్కరు ఒకలా పెడతా ఉంటారు. మనకు అన్నిటికీ ఓకే అంటేనే యూట్యూబ్లోకి రావాలి. మెయిన్ యూట్యూబ్లోకి రావడానికి సిగ్గుపడడం కానీ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో ఏంటైతే అలా అనుకుంటే రాలేము అసలు. నేనైతే ఈ మధ్య ఇంకా కెమెరా ముందు వచ్చి మాట్లాడడము అంతా నాకు కూడా కొంచెం ఏమనుకుంటారో ఫ్యామిలీలో ఏంటో అన్న ఒక భయం ఉండేదన్నమాట. అలా అలా ఇంకా ఈ మధ్య అయితే కొంచెం ఇంకా డేర్గా చేసి యూట్యూబ్ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఫస్ట్ టైం ఇంకా ఇలా కెమెరా ముందు కూర్చొని మాట్లాడడం అయితే అలా మనం ఎవరికి భయపడకుండా ఏది చేయకుండా మనం చెయ్యాలి అనుకుంటే అయితే పక్కా ఇంక ఇందులోకి వచ్చి చేస్తే అయితే మనకు మంచి ఇన్కమింగ్ ఉంటుంది. కాకుండా అయితే వీడియోస్ చేయాలన్నమాట. మనము ఇంకా ఎవరికో భయపడుతూ అయితే వీడియోస్ అయితే చేయలేము. ఎవరికి భయపడకుండా చేస్తే అయితే మనకి బాగుంటుంది ఇందులో. ఇంకోటి, మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఇంకా లింక్స్ అవి పంపించడం కన్నా మనకు డైరెక్ట్ జెన్యున్గా ఇందులో సబ్స్క్రైబర్స్ వస్తేనే బాగుంటుంది. ఇంకా మనకి ఎప్పటికీ ఉంటారు సబ్స్క్రైబర్స్, మనకి యూస్ కూడా మంచిగా. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మనకు పెద్దగా అమౌంట్ అయితే ఇందులో పెట్టని అవసరం లేదండి. మనకి ఓన్లీ ఫోన్ ఉంటే సరిపోతుంది యూట్యూబ్ క్రియేట్ చేసుకోవడానికి. మన దగ్గర టాలెంట్ ఉండాలి, ఫోన్ ఉండాలి, అలా అంతే. ఇంకా లక్షల్లో సంపాదించుకోవచ్చు. లక్షల్లో సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఆల్రెడీ. ఇంకా మనకైతే చిన్న చిన్న కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి సక్సెస్ అయితే చాలా వరకు సంపాదించుకోవచ్చు. మీకు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే మంచిగా స్టార్ట్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ కానీ మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది అయితే చేసుకోవచ్చు అనమాట.
కానీ భయపడకుండా ఏది చేసుకున్నా అసలు మనం డేర్గా చేసుకోవచ్చు అనమాట. వీడియోస్ అయితే మెయిన్ భయపడద్దు. 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మానిటేషన్కి అయితే వెళ్తుందన్నమాట మన ఛానల్. యూట్యూబ్ అంతా చెక్ చేసుకొని మన ఛానల్ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసి అంతా చెక్ చేసి అయితే మనకు మానిటేషన్ ఇవ్వాలా వద్దని ఇంకా యూట్యూబ్ అయితే ఇస్తుందన్నమాట. అలా అయితే ఇంకా కంప్లీట్ చేసుకోవాలి. మొత్తానికి నేను వచ్చి నుంచి ఇంకా అలా అలా మెల్లమెల్లగా నేను స్లోగా ఇంకా వీడియోస్ అయితే ఎక్కువ పెట్టాను, చాలా తక్కువ ఉంటాయి నా ఛానల్లో. ఇప్పుడు కొంచెం షార్ట్ వీడియోస్ అలా పెడుతున్నాను అనమాట. ఇంకా మా పిల్లల నుంచి ఇలా నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే ఇంకా బాగానే ఇంకా నడుస్తుంది అనమాట. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వీడియోస్ అయితే వస్తాయి కంటిన్యూగా. నాకేం తెలియదు, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది అయితే ఏం డౌట్ లేదు. మనకి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి తెలుస్తుంది. మనం ఏదైనా యూట్యూబ్లో టెక్స్ట్ ఛానల్స్ నుంచి చాలా నేర్చుకోవచ్చు అనమాట. వీడియో ఎలా పెట్టాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది. అన్నీ మనం అందులో ఫాలో అయ్యి మనం అది ఇంకా ఎలా పెట్టాలి ఏంటి అన్నీ నేర్చుకొని ఎడిటింగ్ ఎలా చేయాలి ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే దొరుకుతుంది మనకి. ఎక్కడ ఎవరితో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో ఏ సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. అదంతా తెలుసుకొని మనం యూట్యూబ్లో పెట్టడమే అనమాట. ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే తెలుసుకొని నేనైతే అలాగే చేసాను. నాకైతే ఏ తెలీదు. స్టార్టింగ్ నేను ఛానల్ పెట్టినప్పుడు నాకు అసలు ఏ విషయం తెలీదు, ఎలా పెడతారు, ఎలా ఎడిటింగ్ చేస్తారు, అసలు నాకు ఏది తెలియదు అనమాట. ఏ తెలియకపోయినా ఎలా పెట్టాలి ఏంటని మొత్తం నేను ఇంకా యూట్యూబ్లోనే చూశాను. యూట్యూబ్లో ప్రతి ఒక్కటి నేను సెర్చ్ చేసి ఇంకా అందులోనే చూసి టెక్స్ట్ ఛానల్స్ ఫాలో అయ్యి అలా ఇంకా నేను యూట్యూబ్లోనే ఎలా పెట్టాలి ఏంటి కామెంట్ ట్యాగ్స్గా వేయడం కానీ ఎలా ఇవ్వాలి అన్నీ ఇంకా నేను టెక్స్ట్ ఛానల్సే ఫాలో అయ్యాను అనమాట. అలా ఫాలో అయ్యా ఇంకా నేను అన్నీ అలా యూట్యూబ్ టెక్ ఛానల్సే ఫాలో అయ్యాను. మనకు ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే తెలుసుకోవచ్చు. యూట్యూబ్లో తెలుసుకొని మనం ఏ తెలియకపోయినా యూట్యూబ్లోనే చూసి అయితే చేయొచ్చు అనమాట. నేనైతే అలాగే చేశాను. ఆల్మోస్ట్ ఇంకా యూట్యూబ్లోనే తెలుసుకున్నాను ఏ విషయాలైనా. ఇంకా నా ఛానల్ అయితే ఇప్పటికైతే ఇంకా నడుస్తుందనమాట. ఇంకా నా ఛానల్ మానిటేషన్ అయ్యిందా లేదా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను ఎలా అయ్యింది ఏంటి, ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే మీతో షేర్ చేసుకుంటానమాట. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తారంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో చేయండి. Thank you for watching. Bye bye.